పాపములు పరిహారములు. పరిహారం ఉన్నది కదా అని పాపము చేయరాదు. తెలియక చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తము ఉన్నది. తెలిసి చేస్తే దానికి పరిహారం కష్టం. అందువలన కొన్ని పరిహారములు రకరకాలైన పాపములను ఎలా ఎదుర్కోవడం అనే విషయంపై చెప్పబడినది. వ్యాధులు రెమెడీలు. 1. గ్రహణ కాలంలో సంభోగం చేయడం పాపంగా పరిగణించబడుతుంది. అలాగే గురువులను ద్వేషించడం, బ్రాహ్మణులను హింసించటం. బ్రాహ్మణ శబ్దమునకు అర్థం జన్మను బట్టి ఆ కులములో పుట్టుట అని కాదు. ఇవి చేయుట వల్ల క్షయ, క్యాన్సర్ వంటి భయంకర వ్యాధులు వస్తాయి. దీనికి రెమెడీలు విష్ణు సహస్రనామ స్తోత్రము భక్తి శ్రద్ధలతో 1116 సార్లు చేయాలి, లేదా రుద్ర సూక్తం 1116 సార్లు చేయాలి. ఆ తరువాత హోమం చేసి వస్త్రాలు దానము చేయాలి. రెండవది, అన్నము కానీ మరి ఏ ఇతర ఆహార పదార్థము కానీ దొంగిలించకూడదు. ఇతరులు తింటున్న ఆహారమును లాగు కొనకూడదు. అలాంటి పాపము చేయడం వలన శరీరము క్షీణించిపోయే వ్యాధి వస్తుంది. దీనికి రెమెడీ శివుని బొమ్మను దానం చేయడం. 3. ఈ జన్మలో కుష్ఠరోగానికి కారణం బ్రాహ్మణులను హత్య చేయుట, గురుపత్ని సంగమం, మందులను దొంగతనంగా అమ్ముట, నమ్మిన వారిని విషమిచ్చి చంపబూనుట. దీనికి రెమెడీ రుద్ర హాయు సూక్తములను పారాయణ చేయుట, సూర్యునిది ఒక ఎద్దుది బొమ్మలు బంగారంతో చేయించి దానమిచ్చుట. 4. దైవము యొక్క ధనమును దొంగిలిస్తే పాండురోగం వస్తుంది. దీనికి కూష్మాండ హోమం చేయాలి. 5. పండితుల యొక్కయు గ్రుడ్డివారి యొక్కయు డబ్బును దొంగిలించినా లేదా నిషేధింపబడిన రోజుల్లో సంభోగము చేసినా భగంధరము అనే రోగం వస్తుంది. లేక ఆవులను చంపిన ఈ వ్యాధికి గురి కావాల్సి వస్తుంది. రెమెడీ వెండితో ఆవు ప్రతిమ చేయించి దానమివ్వాలి. 6. నేత్రరోగములు రావటానికి కారణం కృతజ్ఞత. ఇతరుల కళ్ళను పొడిపించుట, పరస్త్రీలను కామముతో చూడటం. దీనికి రెమెడీ పాలు పెసరపప్పు కలిపి నేతితో పాయసం చేసి దానం చేయాలి. గురుత్మంతుని ప్రతిమను దానం చేయాలి, రాగి గాని వెండి గాని. నేత్ర రక్షా సూక్తం చదువుతూ హోమం చేయాలి. 7.
సద్బ్రాహ్మణులను, సన్మార్గులైన వారిని విమర్శించుట, తిట్టుట, తల్లిదండ్రులను ద్వేషించుట, ఒకరి ఆహారమును దొంగిలించుట, ఇవన్నీ వాత రోగము లేక కీళ్ల నొప్పులకు రోగమునకు కారణమగుచున్నవి. దీనికి రెమెడీ రాగితో లేడి బొమ్మ చేయించి దానిని కొత్త బట్టలతో సహా వాయు సూక్తం చదువుతూ దానమియ్యాలి. 8. శూల నొప్పి. దీనికి కారణం కన్యలను పాడు చేయుట, జంతు సంభోగము, విధవా సంగమము, పనిచేసే స్త్రీతో సంపర్కము, కొన్ని కొన్ని శాస్త్రోక్తమైన క్రియలను చేయకుండుట, ఒకరిని విషమిచ్చి చంపుట లేదా పదునైన ఆయుధము ద్వారా హతమార్చుట, ఇవన్నీ కూడా శూల నొప్పి రావడానికి కారణములు. దీనికి రెమెడీ 8 కిలోల మినుములు శనివారం సూర్యోదయ వేళలో ప్రారంభించి ముసలి బ్రాహ్మణులకు దానమియ్యాలి. ఈ దానం శివాలయంలో చేస్తే మంచిది. ఇంకా 6 కిలోల ఎర్రటి మసూరు పప్పు మంగళవారం సూర్యోదయ వేళలో సుబ్రహ్మణ్య స్వామి కోవెలలో యవ్వన వంతులగు యువతులకు దానమియ్యాలి. లేదా 14 కిలోల నువ్వులు నవగ్రహాల ఆలయానికి వెళ్ళి శనివారం ఉదయం ముసలి బ్రాహ్మణులకు దానమియ్యాలి. వారు 8 మంది ఉంటే మంచిది. ఇంకా 8 సెంటీమీటర్లు కానీ 8 అంగుళాలు కానీ పొడవు గల వెండి త్రిశూలం చేయించి దానికి ఓం నమ శివాయ అనే మంత్రమును 1116 సార్లు జపించి దారపోసి ఆ తరువాత దానమియ్యటం మంచిది. నెక్స్ట్ 9, మధుమేహ రోగమునకు కారణం తల్లితో కానీ, మాతృ సమాన వాళ్ళతో కానీ, అత్తగారితో కానీ, తమ్ముని భార్యతో కానీ, తత్సమానురాలితో కానీ అక్రమ సంబంధం కలిగి ఉంటే ఆ పాపం వలన మధుమేహం వస్తుంది. దీనికి రెమెడీ గోదానము వరుణ మంత్రోచ్చారణతో చేస్తే ఈ యొక్క మధుమేహం పోతుంది. నెక్స్ట్ మూత్ర రోగమునకు కారణం అవివాహితలతో అక్రమ సంబంధం, విధవరాండ్రతో అక్రమ సంబంధం మరియు బ్రాహ్మణులను అవమానించుట. దీనికి రెమెడీ అగ్ని మంత్రం ఉచ్చరిస్తూ హోమం చేసి నువ్వులు తామర పూలు దానం చేయాలి. దీనికి మరి ఒక రెమెడీ చేయవచ్చు. శుక్రవారము విశాఖ నక్షత్రము వచ్చిన రోజున శుక్రగ్రహ మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం సాహ శుక్రాయ నమః అనే దానిని సూర్యోదయ వేళలో ప్రారంభించి 1,25,000 జపం చేసి 9 కిలోలు వెన్న కానీ, 9 కిలోలు పెరుగు కానీ, లేదా కర్పూరం 9 పెట్టెలు లేదా 90 తెల్లటి ముత్యములు కానీ దానమియ్యవలెను. నెక్స్ట్ 11. భగంధరము అంటే ఫైల్స్ మరియు మొలలు, పిస్టుల. భగంధరము అంటే పిస్టుల మరియు మొలలు, ఫైల్స్. వీటికి కారణం గురుపత్ని సంగమము, పెద్దల సలహాలను తిరస్కరించడము. దీనికి రెమెడీ ఆదిత్య సూక్తం, రుద్ర సూక్తం మరియు గాయత్రి మంత్రం. నెక్స్ట్ 12. శిరోవేదన, తలనొప్పి. బ్రాహ్మణ ద్వేషము వలన తలనొప్పి రోగం వస్తుంది. దీనికి రెమెడీ ఒక యజ్ఞోపవీతమును దానమియ్యాలి. 13. మూర్ఛ లేక పిట్స్ వ్యాధి. గురువులను చంపడం వలన ఈ వ్యాధి వస్తుంది. జపం, దానం స్మృతులలో చెప్పిన విధంగా చేయాలి. 14. ఈ క్రింది వ్యాధులకు ఉండవలసిన దానములు ఇలా ఉంటాయి. గ్రుడ్డితనము, గురువుని ప్రతిమ దానము చేయాలి, రాయితో చేసింది. వ్రణములు, ముత్యములు దానం చేయాలి. మోగతనము, సరస్వతి విగ్రహమును దానం చేయాలి, రాగితో చేసింది. గుల్మ రోగము, ఇనుప పాత్రలు దానం చేయాలి. నిస్సంతానము, బంగారముతో చేసిన గోవు ప్రతిమను దానం చేయాలి. జ్వరములు, శివునికి అభిషేకము, రుద్రసూక్త పారాయణము. ఉన్మాదము, రాగితో చేసిన ఏనుగు ప్రతిమను దానం చేయాలి. మహోదర రోగము అంటే కడుపుబ్బర రోగం, దీనికి రుద్రసూక్త పారాయణము, వరుణ సూక్త పారాయణము, ముసలి ప్రతిమను దానం చేయాలి. ఈ విధంగా కొన్ని రకాల వ్యాధులు వాటికి చేయవలసిన దానములు ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వీడియోలో హానికారక భావాలు లేదా హానికారక రాసులు గురించి చూద్దామండి.